ప్రభుత్వ నిబంధనలు నాకు పట్టవా అన్నట్టు ప్రవర్తిస్తున్న ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం సర్వేయర్ రాజేష్ తను ఓ ప్రభుత్వ ఉద్యోగిని అని మర్చిపోయిన సర్వేయర్ రాజేష్ ప్రభుత్వ నిబంధనలు తనకి పట్టవన్నట్టు ప్రవర్తిస్తున్న రాజేష్ పేర్నమిట్టలోని ఓ భూ వివాదంలో ఓవైపు వారికి లబ్ధి చేకూరేలా అతని ప్రవర్తన, భూమి యజమానులకు సర్వే చేస్తున్నట్లు ఎటువంటి నోటీసులు సమాచారం లేకుండా సర్వే చేసిన రాజేష్ ఇదేంటి అని అడిగిన బాధితులకు నేను ప్రభుత్వవాదిని కారని, నేను ఏమైనా చేస్తా, నీకు చెప్పాల్సిన అవసరం లేదంటూ సమాధానం చెప్తున్నారు.
మీరు అడగకుండా ఇప్పుడు మీకు
అసలు అర్జీ లేకుండా, నాకు సంబంధం లేకుండా, నాకు పెట్ట నాకు చెప్పకుండా మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మీకు సంబంధం ఏంది? గవర్నమెంట్ ఆఫీసర్ దేన్నైనా కొలవచ్చు, దేన్నైనా రైట్
దేన్నైనా కొలవచ్చా? దేనైనా కొలవచ్చా? మీ పేరేంటి?
వచ్చి ఎంక్వైరీ చేసుకో ఆఫీస్ దగ్గర.
నేను వచ్చి ఎంక్వైరీ చేసుకుంటాను. అదే అదే మీరు ఎంఆర్ఓ పర్మిషన్ లేకుండా, ఏమి లేకుండా, నోటీస్ ఇవ్వకుండా సర్వేర్ అర్జీ అర్జీ చూపించండి నాకు. సర్వే అర్జీ అర్జీ ఎవరు అప్లై చేశారు మీ సర్వేకి?
బ్రదరు, నువ్వు వచ్చి నీకు డౌట్ ఉంటే ఆఫీస్ దగ్గరకు వచ్చి తీసుకో.
ఆఫీస్ దగ్గరే కాదు, మీరు ఎక్కడున్నారు? మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
ఫీల్డ్లో ఉన్నాను.
ఏ ఫీల్డ్?
ఏ ఫీల్డ్ అంటే సర్వే నెంబర్, ఏ ఫీల్డ్ అంటే
అదే ఏ సర్వే నెంబర్ మీద ఉన్నారు?
ఏ సర్వే నెంబర్ కావాలి నీకు?
ఏ సర్వే నెంబర్ కొలవడానికి వచ్చారు ఇప్పుడు ఇక్కడికి?
వాళ్ళు అర్జీ పెట్టిన నెంబర్ కొట్టడానికి వచ్చారు.
ఎవరు అర్జీ పెట్టారు మీకు?
వాళ్ళు
ఎవరు వాళ్ళు? ఫోన్ చేసి వచ్చారు.
నేను పిలవటానికి రాలే ఈరోజు. నేను పిలవటానికి వచ్చి నీకు చెప్పాను.
ఎవరిది ల్యాండ్ ఎవరో తెలియకుండా ఎందుకు వచ్చారు మీరు అంటున్నా.
నేను పిలవడానికి వస్తే వచ్చావు.
కాదు, మీరు ల్యాండ్ ఎవరిదో తెలియకుండా ఈడకొచ్చి వాళ్ళకి స్పెషల్ ఇంట్రెస్ట్గా వాళ్ళ సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఏంది మీరు?
నేను ఇప్పుడు నీకు స్పెషల్ ఇంట్రెస్ట్ నా నెంబర్ కోసం నేను తీపించడానికి వచ్చాను. అయ్య బాబు, నీకు చెప్పాలా ఏంటి?
ఏ నెంబర్ అండి?
నీకు చెప్పాలా ఏంటి అన్ని? నేను నీకెందుకు చెప్ప?
నాకు చెప్పాలి మరి.
నీ స్థలం కొలుస్తున్నానా?
నువ్వు పబ్లిక్ సర్వెంట్, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
స్థలం కొలుస్తున్నానా ఏంటి?
నువ్వు పబ్లిక్ సర్వెంట్, ఇక్కడ ఎందుకు వచ్చావు? ఏ సర్వే మీద వచ్చావు?
నీ స్థలం కొలిస్తే నీకు చెప్పాలి.
ఏ పని మీద వచ్చావు?
నీ స్థలం కొలప నీకెందుకు చెప్తాను నేను? అన్ని చెప్తారే నీకు నా బొందరు.
సరే చూద్దాం. నెంబరు
ఏ నెంబర్ అయితే నీకెందుకయ్యా?
నా నా నెంబర్ స్థలం దగ్గరికి వచ్చి ఏ నెంబర్ అంటారు ఏంది మీరు?
నీకెందుకు? నీ నీ దగ్గర నీ దగ్గర ఏముంది చెప్పు. నీ దగ్గర ఏముంది?
అసలు మీరు ప మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్లా మాట్లాడుతున్నారా, పబ్లిక్ ఎంప్లాయ్లా మాట్లాడుతున్నారు మీరు?
అన్ని నీకు తెలిసినట్టు మాట్లాడు మాకు. అన్ని నీకు తెలిసినట్టు కొట్టడానికి రాలేదంటే నువ్వు మళ్ళీ వాళ్ళదాన్ని వాళ్ళదాన్ని.
ఇప్పుడు వీడియో రికార్డింగ్ ఉందండి, వాళ్ళు అప్లై చేశారు సర్వేకి అన్నారు, నాకు ఆ సర్వే ఇవ్వండి.
నేను నువ్వు రావా చేస్తాను. నువ్వు ఇక్కడ కూర్చొని అడిగితే ఎవరు? నువ్వు ఆఫీస్ నువ్వు ఆఫీస్ కొట్టి తీసుకో.
నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి అడుగుతున్నా నేను. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
కొలవడానికి వచ్చాను.
కొలవకుండా కొలవటానికి ఎలా వస్తావు?
ఎలా అంటే అప్లికేషన్ ఉంటుందా నీకెందుకు అయ్యా?
అప్లికేషన్ ఏది?
నువ్వు రావా తీసుకోవయ్యా.
ఏంటయ్యా ఏంటయ్యా ఏది అర్జీ? ఏది అర్జీ ఏది? నాకు చెప్పాల్సిన అవసరం, నా స్థలం దగ్గరికి వచ్చి నాకు చెప్పాల్సిన అవసరం లేదంటారు ఏంది? అసలు సర్వేయర్ గారు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడ చెప్పండి నాకు.
నువ్వు ఎవడు బెదిరిస్తావో చెప్పు.
నాకు చెప్పాల్సిన నాకు చెప్పాల్సిన అవసరం లేదు లేదు నాకు చెప్పాల్సిన అవసరం లేకుండా నా స్థలంలోకి మీరు వస్తారు.
అవసరం లేదు. నీ స్థలంలో నేను రాలా.
ఎందుకు వచ్చారు ఇక్కడ? ఎందుకు వచ్చారు? ఎందుకు ఉంచున్నారు?
స్థలం కాదు ఇది, రోడ్డు ఇది. నువ్వు మాట్లాడదు.
మరి ఇందాకేమన్నారు? మరి ఇందాకేమన్నారు?
నీకు ఇందాకే చెప్పా నీ స్థలం కొలవటానికి రాలేదని.
ఏం చెప్పావు? వాళ్ళు అప్లై చేశారు సర్వేకి అన్నావు.
తీసుకోవద్దు అనవసరంగా.
తీసుకున్నావా? తీసుకో, ఓకేనా?
ఎందుకు కొలవలా?
మేము కొలవలేదు ఆ రోజు.
మీ ఏడు నుంచి ఆడకు పెట్టారుగా, ఏడు నుంచి ఆడకు పెట్టారుగా.
అది కొలిచింది ఆ రోజు. ఆడదా పెట్టలేదు ఆ రోజు, తీసుకో.
కాదు, స్థలం హద్దులు ఎలా కొలుస్తారు? నాలుగు కొలుస్తారా, రెండు కొలుస్తారా?
నాలుగు కొలుస్తారు, రెండు ఎందుకు?
నాలుగు కొలకుండా రెండు కొలిసి స్థలం వాళ్ళని డిక్లేర్ ఎలా చేస్తారు మీరు?
ఎవరు చేశారు డిక్లేర్? ఎవరు చేశారు డిక్లేర్?
మరి డిక్లేర్ చేయకుండా ఎలా హడావిడి ఏంటంట?
స్థలం వాళ్ళ దగ్గర డిక్లేర్ చేయడానికి మాకేం రైట్ ఉంది?
అవును, నాలుగు మీరు సర్వే చేయడానికి నాలుగు హద్దులకి ఇచ్చారా ఈ నోటీసులు?
బ్రదర్, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను సర్వీస్ నేను నెంబర్ తీసుకోవడానికి వచ్చాను.
చెప్పు, ఏ నెంబర్ తీసుకోవడానికి? ఏదండి అప్లికేషన్? ఏది? చలానా తీసారా? చలానా తీసారా? అప్లికేషన్ పెట్టారా?
ఓ ఎంఆర్
ఎవరు పెట్టారు? మీరు ఎందుకు వచ్చారు?
ఎంఆర్ గారు
మీరు ఎందుకు వచ్చారు?
నేను డ్రైవర్ తీసుకో. నేను ఎంతసేపు మాట్లాడుతుంటే ఎంత వాదన చేస్తున్నావు.
ఇది ఎండింగ్.